Hare Krishna. మన Hindu సంప్రదాయంలో ప్రతి ఇంట్లో కూడా మనము tulasi చెట్టుని పూజించటం అనేది మన సంప్రదాయం, మన ఆనవాయితీ. మోడ్రన్ వరల్డ్లో tulasi మాతకి పూజ చేయడం, మొక్కన ఇంట్లో ఉంచటం అనేది మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంది. భావితరాల వాళ్ళకి ఈ tulasi చెట్టు ఎందుకు ఇంట్లో ఉండాలి, పూజ ఎందుకు చేసుకోవాలి, నాకు ఎంత పవిత్రమైనది, మన జీవితాల్లో ఎలాంటి అద్భుతాలను తీసుకొస్తుంది, మహత్యం ఏమిటి, అవన్నీ ఎన్నో విషయాలు మీకు చెప్పడానికి, మనను ఎందుకు ధరించాలి, ధరించడం వల్ల కలిగే మనకి లాభాలు ఏమిటి, దాని వెనుక శాస్త్రాల్లో ఏమి రాయబడి ఉన్నది అన్న ప్రతి సంగతులు కూడా ఈ వీడియోస్లో మీకు తెలుపబడతాను. సిరీస్గా నా వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా మీరు చూడండి. tulasi మాతకి tulasi అని మనం ఎప్పుడు కూడా సంబోధించకూడదు. అమ్మవారు tulasi అమ్మవారిని tulasi మహారాణి అని కానీ వృందాదేవి అని కానీ పిలుస్తామన్నమాట. ఎప్పుడైతే మనం tulasi మహారాణిని ఒక స్త్రీ రూపంగా భావించి మనం కొలుస్తామో అప్పుడు ఆమెని వృందాదేవి అని, ఎప్పుడైతే ఒక మొక్క రూపంలో చూసి దాన్ని పూజించి ఏ రోజైతే మనం రోజు దీపారాధన చేసుకుని దాన్ని ప్రదక్షిణ చేసుకుంటామో దాన్ని tulasi మహారాణి అని
కూడా అంటారు.